ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఇక్కడ ఉన్నటువంటి ఈ ధనరాశిని ఒక్కసారి తాకితే కోట్ల ధనం నీ సొంతం చేస్తాను. కాబట్టి నన్ను నమ్మి కేవలం 2 నిమిషాలు వినమ్మా అంటున్నారు. మరి బాబాగారు ఈ సందేశాన్ని మనకు దేనిని ఉద్దేశించి చెప్తున్నారో తెలుసుకుందామండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి బాబాగారి సందేశాన్ని తెలుసుకునే ముందుగా
శ్రీ సాయి భగవతి జ్యోతిషాలయం. మీకు ఏ సమస్య ఉన్నా కానివ్వండి, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మిమ్మల్ని ఏ సమస్య వేధిస్తున్నా కానీ ఇక్కడ ఉన్నటువంటి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కు కాల్ చేసి గురుగారిని సంప్రదించండి. మీ సమస్య ఏమిటో గురుగారికి చెప్పి ఆ సమస్య నుండి బయటపడేటటువంటి మార్గాన్ని తెలుసుకోండి. 9043637512 సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్.
ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ధనరాశిని ఆలస్యం చేయకుండా తాకమ్మా. నీకొచ్చేటటువంటి కోట్ల ధనం నీ కళ్ళ ముందు ఉండేలాగా చేస్తాను. సరిగ్గా కొన్ని నిమిషాల్లో నీ మనసుకు నువ్వు కోరినటువంటి కోరిక ఏదైతే ఉందో అది నీ ముందు ఉండేలా చేస్తాను. అలాగే నేను చెప్పేది నమ్మశక్యంగా లేదు కదూ, అలాగే బాబా ఇలా ఎందుకు చెప్తున్నాడా అనేది ఆలోచిస్తూ ఉన్నావు కదా, అయితే ఇది చివరి వరకు విను, నమ్మకంతో విను. బాబాగారు ఈరోజు మనకి ఏం చెప్తున్నారంటే అండి, మనకి ఏదో ఒక విధంగా ఇలాంటి సందేశాన్ని అందించారు అంటే తప్పకుండా ఏదో దాగే ఉండుంటుంది. మరి ఆ సందేశం ఏమిటనేది పూర్తి వరకు వింటేనే మనకు అర్థమవుతుంది. మరి మనస్ఫూర్తిగా బాబాగారిని అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఈ ధనరాశిని ఒక్కసారి తాకి మీ కోరిక ఏంటనేది బాబాకు చెప్పుకొని ప్రశాంతంగా ఈ సందేశాన్ని వినండి. బిడ్డ, నీ మనసులో నీ కష్టం దగ్గర నుండి, నువ్వు పడుతున్నటువంటి బాధల దగ్గర నుండి, నువ్వు పడేటటువంటి చిన్న చిన్న సంతోషాలు, నీ కోరికలు అన్నీ కూడా ఈ సాయికి తెలియనివి కావు. ఎందుకంటే నువ్వు స్వచ్ఛంగా ఉన్నావు కాబట్టి ఈరోజు నువ్వు నా భక్తుడిగా, భక్తురాలిగా పిలువబడుతున్నావు. చూడు బిడ్డ, ఒక్క మాట అయితే చెబుతాను, బాగా విను. ఎవరైతే అన్యాయాన్ని అనుక్షణం కోరుకుంటూ ఉంటారో, ఎదుటివారి నాశనాన్ని కోరుకుంటూ ఉంటారో, ఎవరైతే ఎప్పుడూ కూడా కోపంతో రగిలిపోతూ ఊగిపోతూ ఉంటారో, వాళ్ళెప్పుడూ కూడా ఎదుటివారి యొక్క కష్టాన్ని చూసి ఎవరైతే నవ్వుకుంటూ ఉంటారో, ఇక వారు ఎప్పుడూ కూడా నా యొక్క గుడికి రావడానికి కానీ, అలాగే నా సన్నిధికి చేరడానికి కానీ, నా దుని మంటలను తాకడానికి కానీ, నా ముఖదర్శనం చేసుకోవడానికి కానీ అస్సలు ఎప్పుడూ అర్హులు కానే కారు. కానీ ఈ రోజున నువ్వు నా సందేశాన్ని వినగలుగుతున్నావు అంటే నీకు ఆ అదృష్టం ఉంది. కాబట్టి ఈరోజు నువ్వు ఈ సందేశాన్ని అలాగే ఈ ధనరాశిని తాకగలిగావు. ఇక నీ జీవితంలో మొత్తం కూడా సంతోషంతో పాటు ఆనందం, ప్రశాంతత అన్నీ నిండిపోబోతున్నాయి. నేను చెప్పే ప్రతి మాట కూడా నీకు అలాగే నీ భవిష్యత్తు కోసమే. ఇక నువ్వు ఆలోచించి ప్రతి మాట మీద కూడా శ్రద్ధను పెట్టి మరీ ప్రతి ఒక్క వాక్యాన్ని జాగ్రత్తగా వినడం, అర్థం చేసుకోవడం తెలుసుకో. ఈరోజు నువ్వు ఈ మాటలన్నీ కూడా ఎందుకు వినగలుగుతున్నావనేది పూర్తిగా తెలిస్తే నువ్వు ఆశ్చర్యపోతావు. నువ్వంటే ఎదుటివారికి ప్రతిసారి కూడా అంటే నువ్వు అన్నీ చూసి నిర్ణయించుకోవాల్సినటువంటి అవసరం లేదు. అంటే ఎదుటివారు నువ్వేంటో తెలుసుకోవాలి, నువ్వు పడుతున్నటువంటి తపనేంటో తెలుసుకోవాలి, నువ్వు చేసే మంచేంటో తెలుసుకోవాలి అని చెప్పి నీ గురించి అర్థం చేసుకోవడం లేదు అని నువ్వు బాధపడుతూ ఉంటున్నావు. అయితే ఇది మాత్రం జాగ్రత్తగా విను. ఒక్క మాట చెబుతాను, నువ్వేంటో అలాగే నీ మనసేంటో నీకు తెలుసు, అలాగే ఈ బాబాకు తెలుసు. మరి ఎదుటివారికి తెలియవలసినటువంటి అవసరం ఏముందో చెప్పు. నువ్వేంటో తెలుసుకున్న వాళ్ళైతే నిన్ను అసలు వేలెత్తి చూపించేటటువంటి ప్రయత్నమే చేయరు కదా. మరి నువ్వేంటో నాకు తెలుసు, నీకు తెలుసు, ఎదుటివారి తెలుసుకోవాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి తెలుసుకునేటటువంటి ప్రయత్నం కూడా నువ్వు చేయనవసరం లేదు. మరొకసారి నిన్ను హెచ్చరించి మరీ చెబుతున్నాను. ఇప్పటికే ఎన్నోసార్లు చెప్పాను. నువ్వు చేస్తున్నటువంటి పనులు కొంతమందికి అన్యాయంగా అనిపించవచ్చు. నువ్వు ఎంత న్యాయం చెయ్యాలి అని చెప్పి అనుకుంటున్నా కానీ, ఎదుటివారి మంచిని ఎంత కోరుకుంటున్నా కానీ, నిన్ను వారు తప్పుడు దృష్టితో మాత్రమే చూస్తూ ఉన్నప్పుడు నువ్వు వారికి దూరంగా ఉండాలిగా. నువ్వు నాకు అన్యాయం చేయాలని కోరుకుంటున్నావు అని చెప్పి నిన్ను నిందించవచ్చు. అంత మాత్రాన అవన్నీ నిజమవుతాయా? లేదు కదా. చూడు, నువ్వు ఎదుటివారికి మంచే చేయాలనుకుంటున్నావు, కానీ నీకు చెడు ఎదురవుతుంది. అనవసరంగా నిన్ను బాధ పెడుతున్నారు. ఎదుటివారు నీలో ఎంతవరకు మంచి చూస్తున్నారో, ఎంత చెడు చూస్తున్నారో అది నీకు తెలియడం లేదు. కాబట్టి నువ్వు అందరితో కూడా ఆప్యాయంగా మాట్లాడతావు, కష్టసుఖాలన్నీ కూడా పంచుకుంటావు. ఏ కష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా కానీ అందరికీ చెప్పుకుంటావు. ముందు ఇది మానేయ్. ఎదుటివారి యొక్క కష్టాలను పంచుకొని, వారి యొక్క బాధలను తెలుసుకొని, ఎప్పుడైతే నీవు వారికి ఏదో ఒక మంచి చేయాలని చెప్పి అనుకుంటున్నావో, అలా ప్రతిసారి ఏదో ఒక ఇరకాటంలో పడుతూనే ఉంటున్నావు. కాబట్టి ముందు నీ గురించి నువ్వు ఆలోచించుకో. ముందు నీ కుటుంబం గురించి ఆలోచించు. ముందు నీ ఇంట్లో కుటుంబ సభ్యుల గురించి, వారి అవసరాల గురించి తీర్చు. ఆ తర్వాతే ఇతరుల గురించి. ముందు నీకు నువ్వుగా ప్రాధాన్యత ఇచ్చుకోకుండా పరుల కోసం ప్రాధాన్యత ఇచ్చినప్పుడు ప్రతి సమస్య కూడా నిన్ను పలకరిస్తూ ఉంటుంది. కాబట్టి కొంతమంది వారిలో మంచివారు ఉంటారు, చెడువారు ఉంటారు. నిన్ను అనగదొక్కే ప్రయత్నము చేస్తారు. కాబట్టి నువ్వు ఎంత నిస్వార్థంగా ప్రేమించినా, ఎంత నిస్వార్థంగా సేవ చేసినా అర్థం చేసుకోనటువంటి లోకంలో బ్రతుకుతున్నావు. కాబట్టి మంచైనా చెడైనా ఈ సమాజం మనకు బహుకరించి ఏమైనా కానీ మనకేమి అవార్డులు ఇవ్వదు కదా. కాబట్టి నువ్వు నిజంగా నీతిగా అవసరమైనటువంటి పేదవారికి మాత్రమే దానం చెయ్యి, వారికి మాత్రమే సహాయం చెయ్యి, వారికి మాత్రమే ఏదైనా కానీ అందుబాటులో ఉండేటటువంటి ప్రయత్నం చెయ్యి. అంతేకాని అవకాశవాదులు కాదు.
నువ్వు ముందడుగు వేయడానికి ఉపయోగపడేటటువంటి గొప్ప గొప్ప విషయాలు, సందేశాలు అన్నీ కూడా నువ్వు అనుకుంటున్నటువంటి పనులు ఇలా ప్రతీదీ అందరితో చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. అలాగే వారు నీకేది ఉన్నతమైనటువంటి గౌరవాన్నో పదవినో ఇవ్వరు కదా. కాబట్టి వారికి ఎందుకు నువ్వు చేసేటటువంటి పనులు చెప్పాలి? చెప్పాలంటే మరలా మరలా నేను హెచ్చరించవుతుంది ఇదే విషయం. నువ్వు ఆలోచించినట్లే అందరూ ఆలోచించరు, నువ్వు చేసినట్లే అందరూ చేయరు. కాబట్టి నువ్వు చేసే పనులను బట్టి, నువ్వు చేసేటటువంటి పద్ధతులను బట్టి, నీ మెలకువలు, నీ తెలివితేటలు, నువ్వు ముందుకు రావడం కోసం చేసేటటువంటి ప్రయత్నాలు ఇలా అన్నీ కూడా వారితో చెప్పేస్తే ఎలా అమ్మా? వారు తెలుసుకొని వారు ముందడుగు వేసే ప్రయత్నం చేస్తారు, నిన్ను వెనకంజలో ఉంచుతారు. ఇది నువ్వు కేవలం మాటల దగ్గర మాత్రమే ఆగిపోతున్నావు. నీ యొక్క మాటలను వాళ్ళు ఆదర్శంగా తీసుకొని నీకంటే వారే చేయాలనేటటువంటి తపనతో నీ యొక్క పెద్ద పెద్ద మంచి అలవాట్లను, నీ పనులను, అలాగే నువ్వు చేయాలనుకుంటున్నటువంటి ప్రతి ఒక్క విషయాలను నిన్ను ముందుకు రానివ్వకుండా వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు తెలివితో ప్రతిదీ కూడా నీకంటే ముందుగా అమలుపరుస్తున్నారు. ఇలా ప్రతిదీ అందరికీ చెప్పొద్దు, అర్థమైందా? నీకు జాలి, దయ, ప్రేమ, కరుణ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈరోజు నువ్వు నాకు భక్తుడు అయ్యావు, ఈ సందేశాన్ని వింటున్నావు. కాబట్టి నువ్వు నా భక్తుడివి అయ్యావు కాబట్టి, భక్తురాలు అయ్యావు కాబట్టి నేను నిన్ను ఎప్పుడూ కూడా జాగ్రత్తగా చూసుకోవాలనే కోరుకుంటాను. కాబట్టి నీకు అన్ని విషయాల్లో మెలకువలు నేర్పిస్తూ ఉంటాను. అన్ని విషయాలను నీకు సంబంధించినవి, నీకు తెలిసినవి అందరికీ చెప్పుకొని మోసపోవద్దు. నీకు తెలియకుండా వారు వేసేటటువంటి ఎత్తులు ఇవన్నీ కూడా మీకు తెలియవు కాబట్టి నేను అవి చూస్తూ ఉంటాను. కాబట్టి నేనే వచ్చి స్వయంగా చెప్పడానికి కుదరదు. కాబట్టి ఇలా సందేశం రూపంలో నువ్వు వినడానికి నేను చేసేటటువంటి ప్రయత్నమే ఇది. నిన్ను పైకి రానివ్వకుండా చేసే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. వారెవరో కూడా నీ మనసుకు బాగా తెలుసు. కాబట్టి అలా వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా నువ్వు నిలబడేలా చేసింది నేనే. అది కూడా నీకు తెలుసు. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను, ఉండే తీరుతాను. ఇక నువ్వు నాతో లేవు అనే మాట నువ్వు అస్సలు అనవద్దు. నువ్వు బాగుపడుతుంటే చూసి ఏడ్చేవాళ్ళు ఈ సమాజంలో ఉన్నారు, చాలామంది నీ చుట్టున్నారు. నిన్ను ఇంకా ఇంకా వెనక్కి లాగాలని ప్రయత్నించే వాళ్ళు కూడా ఉన్నారు. నువ్వు ఏడుస్తుంటే సంతోషించే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండు. అప్పుడే వాళ్ళతో నువ్వు ఎంత జాగ్రత్తగా ఉంటే ఒక రూపాయి వెనకేసుకునేటటువంటి అవకాశాలున్నాయి. నీ పనులు నువ్వు ముందు అమలు పరిస్తే అందులో నీకు విజయం వస్తుంది. తద్వారా అదృష్టం పడుతుంది. తద్వారా నీకు ఒక రూపాయి పుడుతుంది. కాబట్టి ఇంత చిన్న విషయాన్ని మర్చిపోయి నీకున్నటువంటి తెలివితేటలను, నీ జ్ఞానాన్ని నీ కుటుంబం కోసం కాదా, నీ కుటుంబం కోసం కాక పరుల కోసం పంచుతున్నావు. కాబట్టి ముందు నీ కోసం, నీ కుటుంబం కోసం వారి అవసరాలను తీర్చిన తర్వాతే పరుల కోసం ఆలోచించు. వారికి ఏదైనా కానీ మాట సహాయం అందించు. కానీ దాని లోతులో విశ్లేషించేటటువంటి తత్వాన్ని నేర్పించి నువ్వు మాత్రం ఏమాత్రం తెలియనటువంటి ఒక అజ్ఞానురాల్లాగా, అందురాల్లాగా అన్నీ తెలిసి కళ్ళు మూసుకొని కూర్చొని ఇలా విఫలమై జీవితంలో నిరాశ నిస్పృహకు లోనై చేతిలో రూపాయి లేదు, కుటుంబ సభ్యులకు కనీసం వారి అవసరాలను కూడా తీర్చలేకపోతున్నాను భగవంతుడా అని చెప్పి భగవంతుడిపై నిందలు మోపవద్దు. సంతోషంగా, ఆనందంగా నీ జీవితాన్ని మరింత ఎక్కువగా ప్రశాంతమైనటువంటి వాతావరణంతో ఆనందంగా గడపాలని ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు. నీ కుటుంబానికి ఒక చక్రానివి నువ్వు. ఈ సంగతి మర్చిపోవద్దు. ఇప్పుడు నువ్వు ఎలా నడుచుకుంటావో రేపు నీ బిడ్డలు కూడా అలాగే నడుచుకుంటారు. కష్టాలను బయటకు కనిపించకుండా, కన్నీటిని వారికి చెప్పకుండా, ఏ కష్టం కూడా వారికి రాకుండా, ఏ బాధ వచ్చినా ధైర్యంగా ఎలా నిలబడాలి, ధైర్యంగా ఎదుటివారితో ఎలా నడుచుకోవాలి, ఇలా ప్రతిదీ కూడా నువ్వు నేర్చుకుని నీ పిల్లలకు నేర్పిస్తేనే కదా వారికి అర్థమవుతుంది. మరి ఇన్ని తెలిసినటువంటి నువ్వే డీలా పడిపోతే ఏమీ తెలియనటువంటి నీ బిడ్డలు మరెలా చెప్పు? నిన్ను నమ్ముకున్నటువంటి నీ కుటుంబం ఏమైపోవాలి చెప్పు? ఆలోచించుకో. ఇక నుండి నువ్వు నీ జీవితం మారుతుందని ఈ సాయి కూడా ఎదురు చూస్తూ ఉంటాడు. విన్నారు కదండి బాబాగారి సందేశం. మీ జీవితంలోకి కోట్ల సంపద అనేది మీ తెలివితేటల మీదే ఆధారపడి ఉంటుంది. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.